హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో గోరుచిక్కుడు రెసిపీని అయితే కనుక చేసుకుందామండి. ఇదంటే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ చాలా చాలా హెల్త్కి మంచిదండి. అందరూ ఇష్టపడేలాగైతే ఈ రెసిపీని అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే కనుక ఒక కుక్కర్ తీసుకొని నేనైతే గోరుచిక్కుడును ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని రెడీ చేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక సాల్ట్ వేసుకోండి. కొంచెం సగం ములిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి దీన్ని అయితే ఒక్క విజిల్ మాత్రమే వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. అలా కుక్ అయిన తర్వాత ఇందులో నుంచి వాటర్ తీసేసి ఏదైనా ఒక చిల్లుల గరిటెలో ఇలా వడపెట్టేసుకోండి. ఇదైతే సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. అది వేడైనాక ఒక హాఫ్ స్పూన్ చొప్పున ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ చొప్పున జీలకర్ర, అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ అయితే కనుక మినపప్పు వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు అనేది మరీ మాడిపోకుండా చూసుకోండి. అలాగే ఇందులో సన్నగా తరుక్కున్న వెల్లుల్లిపాయను కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు, అలాగే కొంత కరివేపాకును వేసి చిటపటలు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కోసుకొని వాటిని కూడా వేసేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే మూత పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కాసేపటికి మంచిగా కుక్ అయిపోద్దండి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా గోరుచిక్కుడు ముక్కల్ని, వాటిని అయితే కనుక తెచ్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపు అయితే మనం ఒక పౌడర్ అనేది రెడీ చేసుకుందాం. దానికోసం అయితే ఒక పాన్ పెట్టుకొని అది వేడైనాక ఇందులో ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత జీలకర్రను వేయండి. జీలకర్ర మరీ ఎక్కువగా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, అలా వేడైతే సరిపోద్ది. ఇలా మొత్తం వేసినాక కాసేపు అయినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికే మనకి జీలకర్ర అనేది బాగా ఫ్రై అయిపోద్ది. ఇదంతా చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏమీ లేకుండా పొడిలాగా రెడీ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పొడిని రెడీ చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఈ లోపే చూసుకుంటే కనుక మనకి బాగా ఇవి ఫ్రై అయ్యి ఉంటాయండి చిక్కుడుకాయ ముక్కలు అనేవి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఆల్రెడీ పసుపు వేసే కుక్ చేసాం కాబట్టి కాస్త చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక అందులోనే ఒక స్పూన్నర వరకు అయితే కనుక కారాన్ని వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఉడకబెట్టినప్పుడే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసినాక బాగా కలుపుకొని మీ దీన్ని కూడా మధ్య మధ్యలో మూత పెట్టుకొని మంచిగా స్పైసెస్ అనేది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పౌడర్ని, ఆ పౌడర్ని వేసేయాలి. వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకొని దీన్ని అయితే కనుక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇంకంతే, ఇందులో ఏమీ గరం మసాలాలు అవేమీ వేయకుండా సర్వ్ చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి.